హాయ్ అండి, ఇది మూడో వీడియో. నేను బిజినెస్ గురించి మాట్లాడే వీడియోలో మూడో వీడియో ఇది. ఏంటంటే జస్ట్ నేను ఇప్పుడు ఉన్న ప్రజెంట్లో నాకు అసలు ఈ బిజినెస్ చేయవలసిన అవసరమే లేదు. నేను అంతా ఫైనాన్షియల్గా నేను బాగానే ఉన్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాను, నాకు అవసరమే లేదు. కానీ నా మనవడు నా మనవరాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఫ్యూచర్లో రిచ్గా ఉండాలి, రిచ్గా బతకాలి, దేనికి లోటు లేకుండా ఉండాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ బిజినెస్ తీసుకున్నాను. రేపు నేను ఉన్నా లేకపోయినా నా మనవనికి మనవరాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళకి డబ్బులు వస్తాయి, లైఫ్ లాంగ్ వస్తాయి, వాళ్ళ పిల్లలకి కూడా వస్తాయి లైఫ్ లాంగ్. 3 జనరేషన్ అనమాట. త్రీ జనరేషన్ అమౌంట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏ జాబ్ చేసినా కానీ ఎందులో రానే రావు. కనీసం పింఛన్లు కూడా లేవు గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే. కానీ ఇందులో మాత్రం 3 జనరేషన్ అమౌంట్ వస్తుంది. ఈ బిజినెస్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీ పిల్లల్ని మీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ లైఫ్ చాలా బాగుండాలి, లగ్జరీగా ఉండాలి, లగ్జరీ కార్లో తిరగాలి, లగ్జరీ బిల్డింగ్ కట్టుకోవాలి, ఒక విల్లా కట్టుకోవాలని మనసులో పెట్టుకొని ఈ బిజినెస్ చేయండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది, లైఫ్ చేంజ్ అయిపోతుంది.